Hello all, welcome back to one more mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి అన్నయ్య పెళ్లిసందడి పార్ట్ లెవెన్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ప్రతి దాంట్లో డప్పులు కామన్ అనమాట. అందరి చేతిలో కుండలు కనిపిస్తున్నాయి కదా. సో ఈ కుండలు ఏంటి అంటే మా దాంట్లో పాల పొరక తర్వాత కూరలు పట్టడం అనేది ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. సో ఇక్కడ ప్రతి వీడియోలో బాజా భజంత్రి అండ్ మంగళారతి కామన్ అనమాట. సో కుమ్మరి వాళ్ళ ఇంటికి ఇలా మంగళారతి అలాగే బాజా భజంత్రితో వెళ్ళి ఐదు కుండలు తీసుకొస్తారనమాట. ఇలా ఇంటికి వచ్చాక వాటికి సున్నంతో ఇలా బొట్లు పెడతారనమాట. ఇలా సున్నంతో బొట్లు పెట్టి వాటిపైన ఇంకా పసుపు కుంకుమ అలాగే పసుపు కొమ్ము తోరణం కూడా కడతారనమాట కుండ. ఇలా వీటన్నింటిని పూజించడం అయిపోయాక ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా బావి దగ్గరికి వెళ్ళి వీటిలో వాటర్ తీసుకొస్తారనమాట.
లకి
బాజా భజంత్రి ఇంకా మంగళారతితో పాటుగా వెళ్ళి తీసుకొచ్చిన కుండలన్నింటినీ ఒక దగ్గర పెట్టి ఆ కుండలలో కొంచెం బియ్యం పిండి వేసి చేతితో వన్స్ ఒకసారి మిక్స్ మళ్ళీ పెళ్లి అయిపోయి రిసెప్షన్ అయిపోయాక అబ్బాయి అమ్మాయితో బోనం వండించి వాటిని కదిలిస్తారనమాట.
అలా చేసి.
సో ఇదన్నమాట ప్రాసెస్. ఐదు కుండలు కాకుండా మళ్ళీ మా పెద్దనాన్న మావయ్య ఇలా రెండు కుండల వాటర్ తీసుకొస్తున్నారు. సో ఈ వాటర్ ఎందుకు, ఇవి ఏం చేస్తారనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Bye bye.